అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ పరమాన్నం అండి. పాలతో చేస్తాము. పాలు, బియ్యము, బెల్లంతో. ముందుగా ఒక గిన్నె బియ్యం తీసుకున్నాను. బాస్మతి రైస్ అండి ఇది. దీంతో చేస్తే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది శ్రావణ మాసం స్పెషల్ కదా, అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం కోసం చేశాను ఈరోజు. ఒక్కసారి కడిగి నానబెట్టుకుంటే త్వరగా అయిపోతుందండి, ఉడుకుతుంది. దానికి మూడొంతులు పాలు కావాలండి, ఒక వంతు బియ్యానికి, ఒక వంతు నీళ్ళు ఒక గిన్నెతోటి తీసుకున్నాను. ఇవి పాలు పొంగొచ్చిన తర్వాత వేయాలండి. ఈ నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని అమ్మవారికి చాలా ప్రీతికరమైనది ఈ పరమాన్నం. ఇలా ఒకసారి కలపాలండి బియ్యం వేసిన తర్వాత. ఏ ఫెస్టివల్ అయినా కూడా ముందు పరమాన్నం చేస్తామండి. ఇప్పుడు శ్రావణ మాసం కదా, మొదటి శుక్రవారం ఇది పరమాన్నం చేస్తున్నానండి. అమ్మవారికి చాలా ఇష్టం అండి ఈ పరమాన్నం చేస్తాం ఇలాగా. దీనికి పప్పు నెయ్యి వేసి అమ్మవారికి నివేదన చేస్తాము. ఇలా ఉడకబెట్టాలండి. ఈ పాలల్లో ఈ రైస్ ఉంది కదా, బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇది మామూలు బియ్యం కన్నా కూడా త్వరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా రైసే కదా. ఎన్ని తీపి వంటలు చేసినా కూడా అమ్మవారికి నైవేద్యంలో పరమాన్నం మాత్రం పెడతామండి. ఈ పాలతో చేసింది కదా, పాలుతో చేసిన వంటకం ఈ పరమాన్నాన్ని నైవేద్యంగా పెడతాము అమ్మవారికి. అయిపోయిందండి. దగ్గర పడిన తర్వాత చూసుకోవాలి. మెత్తగా అయిన తర్వాత ఈ రైస్ వేస్తే బెల్లం బాగుంటుంది, లేదంటే పొలుగ్గా ఉంటుంది. దీనికి తగినంత బెల్లం తీసుకున్నానండి. ఈ స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నేను సరిపడా వేస్తున్నాను. బెల్లంతో చేస్తేనే చాలా బాగుంటుందండి, లేదంటే కనుక చక్కెరతో కూడా చేసుకోవచ్చు దీన్ని. ఇలా ఉడకబెట్టాలండి. మళ్ళీ బెల్లం కరిగే వరకు కూడా కలుపుతూ ఉండాలి. అయిపోయిందండి. చివరిగా ఒక ఇలాచి వేసుకున్నాను. దీని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఇలాచి వేస్తేనే. ఈ పరమాన్నమే కాకుండా సేమియా చేసి పెట్టవచ్చు నైవేద్యానికి, సగ్గుబియ్యంతో చేయొచ్చు, రవ్వ కూడా చేయొచ్చండి. కానీ బియ్యంతో చేసిందే మేము ఎక్కువ చేస్తామండి అమ్మవారి ప్రసాదానికి. అయిపోయిందండి. ఇలా చేసిన తర్వాత దీనికి పప్పు నెయ్యి వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాలండి. ఈ పరమాన్నం చాలా ఏ ఫెస్టివల్కైనా కూడా ఎన్ని చేసినా ఈ పరమాన్నం మాత్రం నైవేద్యంగా పెడతామండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. అయిపోయిందండి పరమాన్నం. దీన్ని రైసు, పాలు, బెల్లంతో చేస్తాము. అయిపోయిందండి పరమాన్నం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమార్.